Hello, welcome to HRC family vlogs. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి మటర్ పనీర్ మసాలా కర్రీ. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, రోటీస్లోకి, బటర్ నాన్స్కి, చపాతీస్కి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనము ఈ రెసిపీకి ఒక గిన్నెలో 2 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక 10 జీడిపప్పు వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ పన్నీర్ తీసుకోవాలి. paneer recipes ఎప్పుడైనా చేసుకునేటప్పుడు ఫ్రెష్ పన్నీర్తో చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 200 గ్రాముల పన్నీర్ తీసుకున్నాను. వాటిని తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పీసెస్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ కారం వేసాను. కారం చూసుకొని వేసుకోవాలి. ముందు మనం ఎండుమిర్చి వేసాం కదా, నేను 1 స్పూన్ కారం వేసాను. తర్వాత చిటికెడు పసుపు వేసాను. వీటితో పాటు తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. దీంతో పాటు 1 స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి పెరుగులో బాగా కలిసేలా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 అనాస పువ్వు, 2 ఇలాచీలు, 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. 2 పెద్ద సైజు టమోటాలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మనము ముందు నానబెట్టుకున్న ఎండుమిర్చి, జీడిపప్పు ఇందులోని వాటర్ పడేసి అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ మూత పెట్టుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇదే మనకు కర్రీలో గ్రేవీగా యూజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్తో పాటు 1 స్పూన్ ఆయిల్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మనము సన్ఫ్లవర్ ఆయిల్తో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి మనం ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం కసూరి మెతి కూడా వేసుకోవాలి. పన్నీర్ కర్రీస్కి కసూరి మెతి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. జస్ట్ ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే పన్నీర్ ముక్కలు అనేవి గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా బటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దాంతోపాటు ఒక బిర్యానీ ఆకు తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డ కాస్త వేగిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకొని ఇందులోకి 1 కప్పు పచ్చి బఠానీ వేసుకోవాలి.
బఠానీ కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి మనము ముందుగా రెడీగా పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా కలుపుకుంటూ కాస్త మగ్గించుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమోటా జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చి టమోటా పేస్ట్ వేసాం కాబట్టి మూత పెట్టుకొని కాసేపు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త బాయిలింగ్కి రాగానే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇది ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి, పన్నీర్ గట్టిగా అయిపోతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర అలాగే కొంచెం కసూరి మెతి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటర్ పనీర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని దీన్ని కొత్తిమీర అండ్ ఫ్రెష్ క్రీమ్తో గార్నిష్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ లేకపోయినా పాల మీద మీగడతో దీన్ని గార్నిష్ చేసుకోవచ్చు. ఈ కర్రీ రోటీస్లో కానీ రైస్లో కానీ నాన్స్లో కానీ చాలా బాగుంటుంది. సో మా కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.